హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి PUNE MAHARASHTRA GOVT చూస్తూ ఉన్నాము. మా ఊరు అనేటువంటిది మూడవ తరగతి తెలుగు బాలభారతి. చూడ చక్కనిది మా ఊరు, ఊరు పక్కనే సెలయేరు. మా ఊరిలో చూడడానికి చాలా అందంగా ఉంటుంది. పక్కనే వచ్చేసి ఒక సెలయేరు ఉంది. సో ఈ విధంగా నది ప్రవహిస్తూ ఉంది. ఎండిపోదు ఎన్నడు ఆ ఏరు, ఇచ్చును తీయని నీరు. ఆ యొక్క ఏరు వచ్చేసి ఎప్పుడు ఎండిపోదు అనమాట. నీళ్ళు ఎప్పుడు ప్రవహిస్తూనే ఉంటుంది. ఆ యొక్క నీరు వచ్చేసి ఎలా ఉంటుందంటే తీయగా ఉంటుంది. ఏటి నుంచి తీశారు పెద్దలు పిల్ల కాలువలు ఎన్నో ఎన్నెన్నో. సో ఏటిగట్టు నుంచి పిల్ల కాలువలు ఎన్నెన్నో తీశారు. పంట భూములకు చేరును నీరు, పంటలు పండును దిన్ దండిగా. చక్కగా వచ్చేసి ఆ యొక్క నీటిని ఉపయోగించుకుంటూ ఉన్నాము. చిన్న చిన్న పిల్ల పిల్ల కాలువల్ని తవ్వుకొని మేము వచ్చేసి పంట భూములను నీటిని పెట్టుకొని పంటల్ని పండించుకుంటూ ఉన్నాము. పంటలు పండుగకు నిండిపోవును. సో మామూలుగా వచ్చేసి పండగ వచ్చిందనుకోండి బాగా నిండిపోతుంది. దీన్నే గా గాదెలు అంటారు. ఈ యొక్క గాదెల్లో నిల్వ ఉంచుతారనమాట ఆ వడ్లని. పచ్చిక మేసి మచ్చిక తోడ పాలు ఇస్తాయి మా గేదెలు. గేదెలు వచ్చేసి పాలు పాలు చక్కగా మాకు వచ్చేసి ఎక్కువ పాలని ఇస్తూ ఉంటాయి గేదెలు. తర్వాత వచ్చేసి మువ్వులు కట్టినటువంటి తువ్వాయితో కలిసి పరుగులు తీస్తాము మేము. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న దూడతో దూడని ప పరిగెత్తించి దాని వెనకాలనే పరుగులు తీస్తాము. ఇక్కడ చూడడానికి పచ్చని పంట పొలాల్లో సో ఈ విధంగా పరుగులు తీస్తాము. పాలు పెరుగు బాగా తాగి పుష్టిగా మేము ఉంటాము. పాలు పెరుగు తాగితే మనకు వచ్చేసి ఎక్కువగా కాల్షియం అనేటువంటిది మనకు దొరుకుతుంది. ఈ విధంగా పాలు పెరుగు తాగి మేము పుష్టిగా పెరుగుతాము. సో ఈ విధంగా ఉంటుంది మా యొక్క ఊరు. తగవులు, కొట్లాటలు, అల్లరులు ఎలాంటివో మరి మా తెలియవు మాకు. మాకు అలాంటివి ఏమీ తెలీదు. స్వర్గము సుమనుండి స్వర్గము సుమండి మా యొక్క ఊరు. మా ఊరు గడిచినది ఘనమైనటువంటి పేరు. సో మాకు వచ్చేసి ఒక మంచి పేరు అనేటువంటిది గ గడించింది మా యొక్క ఊరు వచ్చేసి. మేము చక్కగా ఎటువంటి అల్లర్లు, కొట్లాటలు, తగువులు అనేటువంటిది వేసుకోకుండా మా యొక్క ఊరిలో చక్కగా మేము వచ్చేసి ఉంటున్నాము. అందువల్ల వచ్చేసి మంచి పేరు అనేటువంటిది సంపాదించుకున్నది ఈ మా యొక్క ఊరికి. ఇక్కడ చూడండి, గట్టు పైన కూర్చొని పా పేపర్ చదువుతూ ఉన్నారు. ఊరి మధ్యన ఉంది మా బడి, గణగణమని బడి గంట మోగగా బడికి చేరుతామందరము, ప్రార్థన చేసి తరగతిలోకి వెళతాము. మేమందరము ప్రార్థనలు చేసుకొని మేము తరగతి గదిలోకి మేము వెళ్ళిపోతాము. ఈ విధంగా మా యొక్క ఊరిలో మేము గడుపుతూ ఉన్నాము. ఇక్కడ అర్థాలు చూద్దాము. చక్కనిది అందమైనది, పిల్ల కాలువలు చిన్న చిన్న కాలువలు, గాదె అంటే ధాన్యము నిల్వ చేయటువంటి బుట్టని ఏమంటారంటే గాదె అని అంటారు. పచ్చిక పచ్చిగడ్డి, మువ్వలు గజ్జెలు, పుష్టిగా బలముగా, గడిచినది తెచ్చినది, ఘనమైన గొప్పదైన. చూడండి, చక్కగా వచ్చేసి ఒక సెలయేరు ఉంది. ఆ సెలయేరులో బాతులు, బాతు పిల్లలు, తర్వాత వచ్చేసి చేపలు ఇవన్నీ చూస్తూ ఉన్నాడు అనమాట ఈ పిల్లవాడు. పిల్లి కూడా తిరుగుతూ ఉంది.
కొన్ని డబ్బాల్లో విత్తనాలను పోగు చేసి వాటిని వచ్చేసి మొలకెత్తిచ్చింది. పిల్లలకు ఈ యొక్క మొలకెత్తిన వెంటనే వాళ్ళ సంతోషానికి అవధులు ఉండవు అనమాట. సో ఈ విధంగా మనం వచ్చేసి పిల్లల చేత తయారు చేయించవచ్చు. తర్వాత ఏదైనా పక్కన ఉన్నటువంటి దగ్గర ఉన్నటువంటి ప్రదేశాలకు తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రకరకాల మొక్కలు, తర్వాత పువ్వులు, కాయలు, కీటకాలు, తోటను కూడా చూపించవచ్చు. సో ఈ విధంగా పిల్లలకి ఒక నేచర్లో మనకు అలవాటు అనేటువంటిది చేయించాలి.